Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే కరెంట్ అఫైర్స్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. Current affairs అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే దానికి ఆరు నెలల ముందనమాట Current affairs అయితే ఖచ్చితంగా చదవాల్సిందే. అలాగే సెంట్రల్ ఎగ్జామ్స్కైనా ఇంపార్టెంటే, స్టేట్ ఎగ్జామ్స్కైనా ఇంపార్టెంటే. మీరు కనుక మరి ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇప్పటిదాకా మీరు కనుక మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని అనమాట డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రపంచ test cricket championship twenty twenty five యొక్క విజేత ఎవరంట? ఓకేనండి, మనకి డబ్ల్యూటీసీ అయిందనమాట. డబ్ల్యూటీసీ అంటే వరల్డ్ టెస్ట్ క్రికెట్ అనమాట. మరి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఏదైతే ఉందో మనకి టెస్ట్లకి, వన్డేలకి, టీ ట్వంటీలకి కూడా అనమాట. ఓకే, ఈ ప్రపంచ కప్ అనేది పెడుతుందనమాట. మరి ఇది ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిందండి. మరి రీసెంట్గా జరిగినటువంటి టెస్ట్ ఛాంపియన్షిప్ విజేత ఎవరంటే ఆప్షన్స్ చూద్దాం. న్యూజిలాండ్, భారత్, దక్షిణాఫ్రికా అండ్ ఆస్ట్రేలియా అండి, సౌత్ ఆఫ్రికా అండి. సౌత్ ఆఫ్రికా వచ్చేసి ఆస్ట్రేలియా మీద గెలిచిందనమాట. వాస్తవానికి తీసుకుంటే సౌత్ ఆఫ్రికా ఎప్పుడు కూడాను ఓకే చాలా మంచి టీం అయినప్పుడు కూడా లాస్ట్లో వాళ్ళకి బాగా టెన్షన్ అయిపోయి ఓడిపోతుంటారు అనమాట ప్రతి సిరీస్లో కూడాను. బట్ ఈసారి మాత్రం వాళ్ళు దాన్ని ఓవర్కమ్ చేసి డబ్ల్యూటీసీ ఫైనల్ అనమాట గెలవడం జరిగింది. అయితే మరి వాళ్ళు గెలవడానికి గల ప్రధానమైన కారణం వ్యక్తి ఎవరంటే ఎయిడెన్ మార్క్రమ్ అండి. ఈయన hundred and thirty six runs చేశాడు లాస్ట్ మ్యాచ్లోని, అంటే ఆ మ్యాచ్లోని player of the match award కూడా వచ్చింది. మరి ఇదివరకు తీసుకుంటే న్యూజిలాండ్ ట్వంటీ ట్వంటీ వన్లో డబ్ల్యూటీసీ ఫైనల్లో గెలిచింది. అలాగే ఆస్ట్రేలియా ట్వంటీ ట్వంటీ త్రీలో, సౌత్ ఆఫ్రికా అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గెలిచింది అనమాట. మరి ఐసీసీ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచెస్లో మనం తీసుకుంటే chasing records, okay chasing records తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్లో వెస్టిండీస్ ఇంగ్లాండ్ మీద కొట్టింది, రెండు వేల పదకొండులో ఇండియా శ్రీలంక మీద కొట్టడం, అలాగే థర్డ్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆస్ట్రేలియా మీద వీళ్ళు కొట్టారనమాట. ఇలా మనం రికార్డులు అయితే చెప్పుకోవచ్చు, చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూడండి, ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అండి. అయితే వీళ్ళు ఎవరిపై విజయం సాధించారు? ప్రతిదీ క్వశ్చన్ అండి మనకి యాక్చువల్లీ. ఓకే, ఐపీఎల్లో సంబంధించి క్వశ్చన్స్ ఇస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. ప్రైజ్ మనీ అడగచ్చు, రన్నర్ అప్ అడగచ్చు, విన్నర్ అడగచ్చు, లేదా పర్పుల్ క్యాప్, ఆరెంజ్ క్యాప్ ఏవైనా అడగచ్చు అనమాట. యాక్చువల్లీ ఒకసారి అయితే ఎగ్జామ్లో ఓకే ఫ్రాంచైజీస్ అడిగారు అనమాట. యాక్చువల్లీ ఫ్రాంచైజీస్ దానికి చైర్మన్లు కూడా అడిగారు అనమాట. యాక్చువల్లీ వాళ్ళు ఏదైనా అడగచ్చు. సో మరి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎవరిపై విజయం సాధించారంటే Gujarat Titans, Mumbai Indians, Punjab Kings and Delhi Capitals అండి. కింగ్స్ లెవెన్ పంజాబ్ కదా, ఈ పంజాబ్ కింగ్స్ మీద అనమాట వాళ్ళు విజయం సాధించారండి. మరి ఇక్కడ చూస్తే ఓకే ఫైనల్ మ్యాచ్ ఎక్కడ జరిగిందంటే మనకి అహ్మదాబాద్లో జరిగింది. ఓకే, మరి ఆర్సీబీ అనేది గత పద్దెనిమిది సంవత్సరాలు అంటే రెండు వేల ఎనిమిదిలో మనకి ఐపీఎల్ స్టార్ట్ అయింది. యాక్చువల్లీ అప్పటి నుంచి కూడా ఒకసారి కూడా కప్పు రాలేదు వాళ్ళకి. ఇన్ఫ్యాక్ట్ I think Punjab కూడా రాలేదు. పంజాబ్ ఏంటంటే ఇప్పుడు కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ అనమాట, చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మరి ఇక్కడ తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలో ఒకసారి ఫైనల్స్కి వెళ్ళింది ఆర్సీబీ, రెండు వేల పదకొండులో రెండు వేల పదహారులో కూడా వెళ్ళారు కానీ వాళ్ళు కప్పు రాలేదనమాట. ఈసారి మాత్రం వాళ్ళు గెలిచారండి. మరి ఇక్కడ తీసుకుంటే ఆరెంజ్ క్యాప్, పర్పుల్ క్యాప్ ఎవరు? ఆరెంజ్ అంటే బ్యాట్స్మెన్కి ఇస్తారండి, హైయెస్ట్ స్కోర్ చేసిన బ్యాట్స్మెన్కి. పర్పుల్ క్యాప్ అనేది హైయెస్ట్ వికెట్స్ చేసినటువంటి బౌలర్కి అనమాట. మరి పర్పుల్ క్యాప్ ఎవరికి వచ్చిందంటే ప్రసిద్ధ కృష్ణ అండి, ఇరవై ఐదు వికెట్లు తీసాడు అయినా. అలాగే ఆరెంజ్ క్యాప్ ఎవరికంటే సాయి సుదర్శన్ అండి, గుజరాత్ టైటన్స్ టీం అనమాట. ఆబ్వియస్లీ ఆల్మోస్ట్ అతను సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అంటే seven fifty nine runs almost కొట్టాడు అనమాట. సో కాబట్టి వీళ్ళిద్దరికీ అవి వచ్చాయి. సో మరి ఇది ఐపీఎల్కి సంబంధించి. నెక్స్ట్ అండి, మిస్ వరల్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్గా నిలిచినటువంటి ఓపల్ సుచాత ఏ దేశానికి చెందినవారంటే Opal Suchata Singapore, France, Malaysia, Thailand అండి. ఇది మనకి హైదరాబాద్లోనే జరిగాయి అనమాట ఈ ఫంక్షన్ అనేది. చూడండి థాయిలాండ్ అనమాట. ఓకే చూడండి ఇక్కడ రైట్, రెండు వేల ఇరవై ఐదు ఏడాది గాను ప్రతిష్టాత్మక ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ కిరీటాన్ని థాయిలాండ్కి చెందినటువంటి ఓపల్ సుజాత చువాంగ్ కైవసం చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో హైటెక్స్లో రెండు వేల ఇరవై ఐదు మే థర్టీ ఫస్ట్ నిర్వహించినటువంటి డెబ్బై రెండవ మిస్ వరల్డ్ ఫైనల్లో ఓపల్ సుజాతను విజేతగా ప్రకటించారండి. So Miss World twenty twenty విజేతగా గెలిచిన థాయిలాండ్కి చెందిన ఓపల్ సుజాతకు ఓకేనండి. మరి కిరీటం ఎవరు ఇచ్చారంటే ప్రీవియస్గా ఎవరు గెలిచారో వాళ్ళనమాట. ఆవిడ పేరు వచ్చేసి క్రిస్టినా పిస్కోవా అనమాట ఇచ్చారనమాట కిరీటం అనేది. మరి ఈమెకి ప్రైజ్ మనీ ఎంత? సుచాత కంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అంటే ఎనిమిది కోట్ల యాభై లక్షల ప్రైజ్ మనీ అనమాట. అయితే ట్వంటీ వన్ ఇయర్స్ అనమాట ఈ అమ్మాయికి. ఓపల్ సుచాత థాయిలాండ్ నుంచి మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకున్న ఫస్ట్ పర్సన్ అనమాట ఈమె. ఓకేనండి. మరి ఫస్ట్ రన్నరప్ తీసుకుంటే ఇథియోపియాకి చెందినటువంటి ఓకే హాసిట్ ట్రేజ్ అండి. అండ్ రెండో రన్నరప్ మిస్ పోలాండ్ అనమాట మయా క్లౌడా. థర్డ్ పర్సన్ వచ్చేసి అరేలి జోచిమ్. Okay third. మరి మనకి భారతదేశం నుంచి కూడా వెళ్ళారండి నందిని గుప్తా అనమాట ఆమె పేరు. ఓకే మరి టాప్ ట్వంటీ వరకు వెళ్ళారు కానీ టైటిల్ అయితే గెలవలేకపోయారనమాట. ఓకే బట్ అక్కడ వరకు వెళ్ళారు కాబట్టి ఆవిడ కూడా చాలా గ్రేట్ అండి. ఓకే రైట్. మరి ఇక్కడ నెక్స్ట్ తీసుకుంటే మరి ఎవరు న్యాయ నిర్ణేతలు అంటే ఎవరు ఇక్కడ మనకి జడ్జెస్ అంటే seventy second Miss World twenty twenty five పోటీలకు నటులు సోను సూద్, అలాగే రాణా దగ్గుబాటి, అలాగే ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి Jayesh Ranjan, Miss World global ambassador Sudha Reddy, మాజీ ప్రపంచ సుందరి మానుషి చిల్లర్, మాజీ మిస్ ఇండియా నమ్రత శిరోద్కర్, మాజీ మిస్ ఇంగ్లాండ్ కెరీనా టెరెల్, వీళ్ళంతా కూడా ఏంటండి అంటే న్యాయ నిర్ణేతలుగా ఉన్నారనమాట. జ్యూరీ చైర్పర్సన్కి వచ్చేసి జూలియా మోర్లే ఉన్నారండి. ఓకే చాలా ఇంపార్టెంట్. అలాగే వ్యాఖ్యాతలు అంటే మనకి కామెంటేటర్స్ ఉంటారు కదా, కామెంటేటర్స్ ఎవరండి అంటే రెండు వేల పదహారులో మిస్ వరల్డ్ కొట్టినటువంటి స్టెఫానీ డెల్, ప్రజెంటర్ సచిన్ కుంభార్ వచ్చేసి కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా ఉన్నారనమాట. ఇంపార్టెంట్ ఏంటంటే డెఫినెట్గా మనకి వీటి మీద కూడా క్వశ్చన్స్ రావచ్చు, రావచ్చు కూడా వస్తుంది, గ్యారంటీ క్వశ్చన్ అనమాట ఇది. మరి నెక్స్ట్ చూద్దామండి. ఆల్మోస్ట్ మీకు ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి, నేను తయారు చేసే క్వశ్చన్స్ ఎగ్జామ్లో వస్తుంది అని నాకు అనిపిస్తేనే నేను మీకు తయారు చేసి చెప్తాను. మీ టైం అనవసరంగా వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి. ఓకే అయితే మ్యాక్సిమం టైమ్స్ వస్తాయి, కొన్నిసార్లు కొన్ని క్వశ్చన్స్ రాకపోవచ్చు, అది ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూని బట్టి ఉంటుంది. ఎందుకంటే అన్ని క్వశ్చన్స్ కవర్ చేయలేం కదా, అంటే లేదంటే అన్ని క్వశ్చన్స్ మనం చెప్పినవన్నీ వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి. సో మ్యాక్సిమం మీకు వచ్చే విధంగానే ట్రై చేస్తాను. నెక్స్ట్ చూడండి, ప్రతిష్టాత్మకమైన మానవతావాద అవార్డుని ఎవరికి ప్రదానం చేశారంట అంటే ఇదే వేదిక మీద యాక్చువల్లీ అంటే రెండు వేల ఇరవై ఐదు మిస్ వరల్డ్ పోటీలు ఏవైతే సంబంధించి ఉన్నాయో అక్కడే అనమాట ఇచ్చారండి మానవతావాద అవార్డు. అక్షయ్ కుమార్, అమితాబ్ బచ్చన్, ప్రకాష్ రాజ్ అండ్ సోను సూద్ అండి. సో సోను సూద్కి ఇచ్చారనమాట. యాక్చువల్లీ ఈయన కోవిడ్ నైన్టీన్ టైంలో మీ అందరికీ తెలుసును, చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ వచ్చాయి. ఆయన ట్విట్టర్ అకౌంట్లో చాలా యాక్టివ్గా ఉండడం కానీ, లేదంటే ఎవరైనా సరే ఇప్పుడు వలస కూలీలు ఉంటారు కదా, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళలేకపోతే వాళ్ళందరికీ కూడా వెహికల్స్ అరేంజ్ చేసి పంపించడం కానీ, వాళ్ళందరికీ ఫుడ్ ఇవ్వడం కానీ, ఓకే, అలాగే ఒక రైతు ట్రాక్టర్ అడిగితే ట్రాక్టర్ ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం చూసాం అప్పట్లో కదా. మరి చూడండి, బాలీవుడ్ నటుడు సామాజిక సేవకుడు సోను సూద్కి Miss World twenty twenty five ఓకేనండి ఫైనల్ వేడుకలో ప్రతిష్టాత్మక మానవతావాద అవార్డు ఇచ్చారండి, హ్యూమనిస్ట్ అవార్డు అనమాట. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో ఆపదలో ఉన్నవారికి సోను సూద్ చేసినటువంటి సహాయం మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ అవార్డుతో గౌరవించింది. ఓకేనండి, మానవతావాద అవార్డుతో ఇచ్చింది. సోను సూద్ తన సూద్ చారిటీ ఫౌండేషన్ అనమాట, ఓకే, బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవగాహన కల్పిస్తూ అవసరమైనటువంటి పేద మహిళలకు ఉచితంగా అనమాట శస్త్రచికిత్సలు కూడా చేయిస్తారనమాట సోను సూద్. మరి దీంతో ఈ ఫౌండేషన్తో Miss World organisation beauty with project కోసం చేతులు కలిపింది. బ్యూటీ విత్ ప్రాజెక్ట్ కోసం అనమాట వీళ్ళిద్దరికి అనమాట ఒక అవగాహన కుదిరింది. క్యాన్సర్పై ప్రపంచవ్యాప్త అవగాహన కార్యక్రమాన్ని ఇరు సంస్థలు కలిపి చేపట్టనున్నాయి. సో సోను సూద్కి అనమాట ఈ అవార్డు వచ్చింది, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఇచ్చే అవకాశం ఉంది ఎగ్జామ్లో. నెక్స్ట్ ఉండి లడాక్. మనకి రీసెంట్గా తీసుకుంటే జమ్మూ కాశ్మీర్ అండ్ లడాక్ మనకి కేంద్రపాలిత ప్రాంతాలుగా డివైడ్ చేశారు రెండు వేల పంతొమ్మిదిలోని. మరి లడాఖ్లో స్థానికులకి ఎంత శాతం ఉద్యోగాలు కల్పించాలంటే లోకల్లో ఉండే వాళ్ళకి ఎంత శాతం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. Seventy five, eighty, eighty five, ninety అండి. ఎనభై ఐదు శాతం లోకల్ వాళ్ళకి అక్కడ ఓకేనండి జాబులు ఇస్తారనమాట. ఉద్యోగాలు మొత్తం eighty five percentage of the పీపుల్కి అక్కడే ఇస్తారనమాట, అక్కడ వాళ్ళకే ఇస్తారండి. చూడండి, స్థానికులకే ఎనభై శాతం ఉద్యోగాలు కేంద్రపాలిత ప్రాంతాలు లడాఖ్లో నివసిస్తున్న ప్రజల యొక్క భాష, భూమి, సంస్కృతులకు రాజ్యాంగ పరిరక్షణ కల్పిస్తూ కీలక నిర్ణయం తీసుకుందనమాట. అంటే అక్కడ ఉండే వాళ్ళకి ఇబ్బంది లేకుండా లోకల్ పీపుల్కే ఓకే మెయిన్లీ అనమాట ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా ఒక డెసిషన్ తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. స్థానిక తరహతను రిజర్వేషన్ని అధికారికంగా ప్రకటించింది. ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తారండి స్థానికులకి. పదిహేను సంవత్సరాలకి మించి ఆ ప్రాంతంలో నివసిస్తున్న వారు కనీసం ఏడేళ్ల పాటు అక్కడ చదువుకొని పది లేదా పన్నెండవ తరగతి పరీక్షలకు హాజరైన వారిని స్థానికులకు గుర్తిస్తారంట. అక్కడ చూడండి మరోసారి, ఫిఫ్టీన్ ఇయర్స్ దాటి అక్కడ ఉండాలి, కనీసం ఏడేళ్ల పాటు అక్కడ చదువుకోవాలి, పది లేదా పన్నెండవ తరగతి పరీక్షలు హాజరైన వారిని స్థానికులు అంట. అంటే టెన్త్ లేదా ఇంటర్మీడియట్ హాజరవ్వాలన్నమాట. అంతేకాకుండా లడాక్ అటానమస్ హిల్ డెవలప్మెంట్ కౌన్సిల్లో థర్టీ త్రీ శాతం ఓకేనండి సీట్స్ అనేవి థర్టీ త్రీ పర్సెంట్ సీట్స్ మహిళలకే ఇస్తారంట అటానమస్ హిల్ డెవలప్మెంట్ కౌన్సిల్లో. తక్షణమే ఈ ఉత్తర్వులు అమల్లోకి వచ్చాయన్నమాట. పదేళ్ల పాటు లడాఖ్ని కేంద్ర ప్రభుత్వ విభాగాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకులు, అఖిల భారత సర్వీసులు, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఇవన్నింటికి సంబంధించి స్థానికులకు అర్హతలు అవుతారు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అయితే కంటిన్యూ అవుతుందని చెప్పింది అనమాట. అంటే అందులోనే స్థానికులకు రిజర్వేషన్ ఇస్తారు కాబట్టి అందులోనే ఈడబ్ల్యూఎస్ అనేది పార్ట్గా కంటిన్యూ అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చూడండి అమ్మా, what is the name of the recent operation launched by the C B I to curb transnational cyber crime syndicates? Okay, ఎవరైతే సైబర్ క్రైమ్ చేస్తున్నారో సిండికేట్గా ఏర్పడ్డాయి. సిండికేట్ అంటే అర్థం ఏంటంటే అందరూ ఒకటి అయిపోవడానికి సిండికేట్ అంటారు యాక్చువల్లీ. అలా సిండికేట్గా అయిపోయి సైబర్ క్రైమ్కి పాల్పడతారో వాళ్ళని ఓకే వాళ్ళ పని పడడం కోసం ఓకే సిబిఐ ప్రారంభించినటువంటి ఆపరేషన్ పేరేంటి? Operation Digital Shield, Operation Surya, Operation Vijay and Operation Chakra five అండి. ఆపరేషన్ చక్ర ఫైవ్ ఇది ఎప్పటి నుంచో రన్ అవుతుంది మనకి. చూడండి, Recently the Central Bureau of Investigation arrested alleged members of a transnational cyber crime syndicate under Operation Chakra five. Operation Chakra five aims to curb transnational organised cyber name crime digital arrest అండి. డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి? బేసిక్గా ఈ మధ్య కాలంలో ఇది బాగా వచ్చిందనమాట. ఎవరో ఒకరు స్పామ్ కాల్ చేస్తారు, మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు ఓకే అని చెప్తారు. చెప్పేసి మీరు కనుక దీన్ని తప్పించుకోవాలని అనుకుంటే మీరు ఇంత డబ్బులు కట్టండి, మిమ్మల్ని వదిలేస్తామని చెప్పేసి చెప్తారనమాట. ఇది రీసెంట్గా మనకి A P P S C group two mains science and టెక్నాలజీలో వచ్చింది, సైబర్ డిజిటల్ అరెస్ట్ అనేది దేనికి సంబంధించిందని చెప్పేసి. Digital arrest is a scam where fraudsters okay impersonate law enforcement officials to extort money using threats like arrest, frozen bank accounts and passport cancellation. ఇలాంటివన్నీ చెప్పారన్నమాట, మీరు అరెస్ట్ అవుతున్నారని చెప్పేసి చెప్తారనమాట. మరి దీనికి అగెనిస్ట్గా ఫైట్ చేయడం కోసం India has to set up the Indian Cyber Crime Coordination Centre, Cyber Surakshit Bharat okay Swachh Bharat Kendra and Indian Computer Emergency Response Team. These initiative work together to protect citizens and strengthen the cyber security in the country. ఇవన్నీ అనమాట మనకి ఇవన్నీ సెటప్ చేయడం జరిగిందనమాట. యాక్చువల్లీ భారతదేశంలోని చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. సో డిజిటలైజేషన్ అయిన తర్వాత ఎంత అడ్వాంటేజ్ ఉంటుందో అంత డ్రాబ్యాక్ కూడా ఉంటుంది. చూడండి, where was the Mahila Sashaktikaran okay Mahasammelan event held on occasion of three hundred birth anniversary of Queen Ahilyabai Holkar? ఓకేనండి, అహిలాబాయ్ హోల్కర్ అండి. భోపాల్, వారణాసి, పాట్నా అండ్ రాంచీ అండి. భోపాల్ అండి, మధ్యప్రదేశ్కి సంబంధించిన అనమాట. మనం తీసుకుంటే మనకు మరాఠాలు చదివేటప్పుడు హోల్కర్లు అని వస్తారనమాట. యాక్చువల్లీ మరాఠా ఆంగ్లో మరాఠా యుద్ధాలు చదివేటప్పుడు చూడండి, the Prime Minister participated in the Mahila Sashaktikaran okay Mahasammelan in Bhopal to mark the three hundred birth anniversary of Queen Ahilyabai Holkar అనమాట. ఓకేనండి. మరి చూడండి, మరి ఈమె ఎవరు అంటే చూడండి, అహల్యాబాయ్ హోల్కర్ అనమాట. సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ నుంచి సెవెంటీన్ నైంటీ ఫైవ్ వరకు ఉన్నారండి మనకి. మరి ఈమె మాల్వా ప్రాంతాన్ని రూల్ చేయడం జరిగిందనమాట. Maratha Confederacy from sixty seven to ninety five, పదిహేడు వందల అరవై ఏడు నుంచి తొంభై ఐదు వరకు అనమాట ఆ ప్రాంతాన్ని పరిపాలించారు. She first served as okay regent and then she ruler the Holkar dynasty with capital of Maheshwar and Indore in central India. ఓకేనండి, మహేశ్వర్ అండ్ ఇండోర్ ప్రాంతాల్లో మనకు మధ్య భారతదేశంలో అనమాట పరిపాలించడం కూడా జరిగిందనమాట ఆమె. Her reign is known as the peak period of the Holkar dynasty, bringing peace, prosperity and cultural growth. అంటే హోల్కర్ యొక్క వంశాల్లో ఒక అత్యుత్తమ పరిపాలన అనమాట చేశారనమాట. మరి త్రీ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా అనమాట. ఓకేనండి, ఆమెకు సంబంధించి అనమాట ఈ ఇది సెలబ్రేట్ చేయడం జరిగింది. దానికి ప్రధానమంత్రి గారు కూడా అటెండ్ అయ్యారండి. ఇవి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అండి. నేను మీకు డైలీ కరెంట్ అఫైర్స్ ఈ మంత్ ఫిఫ్త్ వరకు చేశాను.
మీకు కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను చేయలేకపోయాను. బట్ మిగతావి రేపటి నుంచి అనమాట రెండు రోజులకు సంబంధించి వస్తాయి అనమాట. అంటే సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ అలా నేను మీకు చేస్తాను. లేదంటే మూడు రోజులకు సంబంధించి చేసి మళ్ళీ డైలీ Current affairs అనేది ఒక మనం ట్రాక్లోకి తీసుకెళ్దాం. మోస్ట్లీ ఈ రోజు రేపటిది రేపటి వీడియోలో నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఖచ్చితంగా డైలీ Current affairs అయితే కంటిన్యూ అవుతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ షేర్ చేయండి. అలాగే జనరల్ అవేర్నెస్కి జనరల్ స్టడీస్ కూడా చేస్తాము. అలాగే APPSC ఎండోమెంట్ ఎగ్జామ్కి ఎవరైనా సరే ప్రిపేర్ అవుతుంటే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. అందులో ఆల్రెడీ కంటెంట్ కూడా పెట్టడం జరుగుతుంది. పేపర్ వన్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ ఉంది, పేపర్ టూ కంటెంట్ కూడా ఈ రోజు కొన్ని వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. సో మనం రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాం. టెస్ట్ సిరీస్లు, బిట్ బ్యాంక్లు అన్ని కోర్సెస్ కూడా మీకు పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.